రాష్ట్రంలో వర్కింగ్ జర్నలిస్టులకు అక్రెడేషన్ వెంటనే జారీ చేయడంతో సహా జర్నలిస్టుల పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఏపీ యూడబ్ల్యూజే రాష్ట్ర జిల్లా సమితి పిలుపు మేరకు కర్నూలు జిల్లా కోసికిలోని ఏపీడబ్ల్యూజే యూనియన్ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు జిల్లా సహాయ కార్యదర్శి హనుమేష్ తాలూకా ఉపాధ్యక్షుడు శ్రీరామ్ సీనియర్ జర్నలిస్ట్ గడ్డం ఈరన్న ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు ఏపీడబ్ల్యూజే జర్నలిస్టు సంఘం ధర్నాకు మద్దతుగా ఆ మంత్రాలయం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మురళీధ్వర సిపిఎం సిపిఐ నాముడు గోపాల్ తాయన్న వామపక్ష నాయకులు జర్నలిస్టులకు మద్దతు తెలిపారు ఈ కార్యక్రమంలో ఏపీ యూడబ్ల్యూజే యూనియన్ నాయకులు రాజేష్ ప్రవీణ్ కుమార్ యూసఫ్ సతీష్ మహమ్మద్ లక్ష్మణ ప్రభాకర్ నాగరాజు అన్న స్వామి మహేశ్వర్ తదితరులు పాల్గొన్నారు లేకల న్యాయమైన కోరికలు పరిష్కరించాలి జర్నలిస్టుల ఐక్యత జర్నలిస్టుల ఐక్యత జర్నలిస్టుల ఐక్యత అర్హత కలిగిన జర్నలిస్టులకు పైబడిన జర్నలిస్టులకు వెంటనే అభివృద్ధి అరవై సంవత్సరాలు దాటిన జర్నలిస్టులకు పింఛన్ సదుపాయాన్ని వెంటనే એક્રેડિટેશનલનો વેન્ટને મંજૂર થિયારે એપીયુ જર્નાલિસ્ટ આયક્યતા મંજૂર થિયારે એક્રેડિટેશનલનો વેન્ટને મંજૂર થિયારે જર્નાલિસ્ટલા વેન્ટને ఈ వినికి పత్రాన్ని కలెక్టర్ గారికి ఉత్తరప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్రంలోని జర్నలిస్టుల సమస్యలపై పోరాడే ఏకైక యూనియన్ ఏపీడబ్ల్యూజే ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలోను జిల్లా కేంద్రాలలోను ఏపీయుడబ్ల్యూజే ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులందరికీ పాత అక్రెడేషన్లను పొడిగించకుండా కొత్త అక్రడేషన్లను మంజూరు చేయాలి అలాగే రాష్ట్రంలో ఉన్న అర్హత కలిగిన జర్నలిస్టులందరికీ ఇంటి స్థలాలు ఇచ్చి ఇళ్ల నిర్మాణాలు మంజూరు చేయాలని కోరుతూ డిమాండ్ చేస్తున్నాం ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్న జర్నలిస్టులకు ఇచ్చిన హామీని నిలబెట్టలేకపోయింది ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా జర్నలిస్టుల పైన గత ఎన్నికల్లో జర్నలిస్టుల సమస్యలను పరిష్కరిస్తామని ఎన్నికల్లో హామీలో భాగంగా వారు చెప్పడం జరిగింది నేడు అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్నా కూడా జర్నలిస్టుల సమస్యలను పెడిచవి పెడుతున్నారు ఇది మంచి పద్ధతి కాదు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వైసీపీ ప్రభుత్వం సుమారు వేలల్లో అక్రడేషన్లను తొలగించి నిజమైన జర్నలిస్టులకు అన్యాయం చేసింది గత వైసీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలు అక్రమాలకు విలువ తీసుకొస్తున్నందున విలేకరులను రాష్ట్ర వ్యాప్తంగా దాడులు విలేకరులపై దాడులు చేస్తూ వారికి సంక్షేమ పథకాలు అందకుండా చేసింది కనీసం కూటమి ప్రభుత్వమైన విలేకరులకు కొత్త అక్రోడేషన్లు మంజూరు చేసి అలాగే ఇంటి స్థలం ఇచ్చి ఇంటిని ఇల్లు నిర్మాణం చేపట్టడమే కాక అరవై ఐదు ఏళ్ల పైబడిన జర్నలిస్టులకు ఇతర రాష్ట్రాల మాదిరిగా పదహైదు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే విధంగా పెన్షన్ ఇచ్చే విధంగా చూడాలని మేము ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం ఈ రోజు ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర జిల్లా కమిటీ పిలుపు మేరకు కోసిగి తహసీల్దార్ కార్యాలయం ముందు జర్నలిస్టుల సమస్యలపై ధర్నా చేయడం జరిగింది నా పేరు హనుమేష్ ఏపీడబ్ల్యూజే జిల్లా సహాయ కార్యదర్శి